Welcome to B T News.
B J P ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్ర గురువారం సాయంత్రం పరకాలకు చేరుకుంది. ఈ సంకల్ప యాత్రలో ముఖ్య అతిథిగా సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పరకాల అమరధామంలో అమరవీరులకు నివాళులర్పించారు. బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో ఎమ్మెల్యే హరీష్ బాబు పాల్గొని మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల ద్వారానే రాష్ట్రం అభివృద్ధి చెందిందని అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో దేశం అభివృద్ధిలో దూసుకుపోతుందని, ఎన్నో ఏళ్ల కల రామమందిర నిర్మాణం జరిగిందని, కాంగ్రెస్ కు ఓటు వేస్తే ప్రయోజనం లేదని, కాంగ్రెస్ ఉనికి కోల్పోయిందని ఎద్దేవా చేశారు. దేశంలో కేవలం రెండు రాష్ట్రాల్లో మాత్రమే కాంగ్రెస్ అధికారంలో ఉందని విమర్శించారు. ప్రజలు మరోమారు బీజేపీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి పార్లమెంట్లో అత్యధిక స్థానాలు గెలిచే విధంగా ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
Ratan గారు, joint convener, Parakala assembly convener.
ఇవాళ రామప్ప దేవాలయానికి ప్రపంచ గుర్తింపు లభించింది కేవలం మోదీజీ ప్రభుత్వ కృషి వల్లనే. వెయ్యి సంవత్సరాల చరిత్ర కాలగర్భంలో కలిసిపోతా ఉంటే దాన్ని పరిరక్షించుకోవడానికి మోదీజీ ప్రభుత్వం ఇవాళ కృషి చేస్తే యునెస్కో సంస్థ ఈ ప్రాచీన కట్టడాల పరిరక్షణ కోసం ఏదైతే ఉద్యమం చేస్తున్నామో దాంట్లో భాగంగా ఈ ప్రాచీన కట్టడాన్ని గుర్తించడం మన ప్రాంతానికి ఎంతో సంతోషకరమైన విషయం. అట్లే జాతీయ రహదారి, ఈ జాతీయ రహదారి, అటున్న జాతీయ రహదారి, మొత్తం జాతీయ రహదారుల నిర్మాణం అంతా కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే జరుగుతుంది. ఈ బుగ్గలు లైట్లు వెలుగుతాయంటే కేంద్ర ప్రభుత్వం నిధులతోటి. పల్లెల్లో సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు వేస్తామంటే అవి ఎన్ఆర్ఈజీఎస్ నిధులు, మోదీ పైసలే. శ్మశాన వాటికకు పైసలు ఇచ్చేది మోదీ ప్రభుత్వమే. పల్లె ప్రకృతి వనానికి పైసలు ఇచ్చేది మోదీ ప్రభుత్వమే. రైతు వేదికకు పైసలు ఇచ్చేది మోదీ ప్రభుత్వమే. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఐదు కిలోల ఉచిత రేషన్ బియ్యం ఇచ్చేది మోదీ ప్రభుత్వమే. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టిస్తామంటే కేసీఆర్ వద్దన్నాడు. ఈ మునగాడు ఏం చేస్తాడో చూద్దాం. కాబట్టి ఆరు గ్యారెంటీల పేరిట అధికారానికి వచ్చిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ రైతు బంధు వేసిందా మూడు నెలలు అయింది. మూడు ఎకరాల లోపు పైసలు రావడానికి మూడు నెలలు పట్టింది. ఇక పది ఎకరాల పైసలు రావడానికి ఎన్ని నెలలు పట్టాలి? అదే మోదీ ప్రభుత్వం ఇవాళ చూడండి, కిమ్మనకుండా సడి సప్పుడు చేయకుండా రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఆరు వేల రూపాయలు అందరికీ నిరుపేదలందరికీ ఇస్తాను. నిరుపేదల పక్షపాతి మోదీ ప్రభుత్వం అనే విషయాన్ని మీరందరూ ఒకసారి గుర్తించాల్సిన అవసరం ఉన్నది. అట్లనే ఇలాంటి వ్యవస్థ కానివ్వండి, ఇట్లా అన్నిటికీ మోదీ ప్రభుత్వమే సాయం చేస్తుంది కాబట్టి తప్పకుండా వారికి ఒకసారి అవకాశం ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని సర్వే రిపోర్ట్లు అన్ని చెప్తాను. వరంగల్ కూడా ఉండాలి, అలా అటు మహబూబాబాద్ కూడా ఉండాలి.
ఇది ఎస్సీ నియోజకవర్గం, ఎస్టీ నియోజకవర్గం. తప్పకుండా ఈ రెండు సీట్లు కూడా మనం గెలవాలి. ఆదిలాబాద్ అయితే మేము ఖచ్చితంగా గెలుస్తాం. ఉత్తర తెలంగాణ నుంచి దక్షిణ తెలంగాణ వరకు మనం మోదీ ప్రభుత్వానికి, మోదీజీ నాయకత్వానికి మనం మద్దతు తెలపాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ ఓటేస్తే ఏమొస్తుంది? ఇక్కడ ఒకవేళ మీరు తప్పి జారిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు అనుకో, కాంగ్రెస్ ఎంపీ అయితే ఏం లాభం అవుతుంది? అక్కడ కేంద్రంలో అధికారాన్ని చేపట్టే అవకాశం ఉన్నదా కాంగ్రెస్ పార్టీకి? నలభై ఏడు సీట్లు వచ్చినాయి మొన్న. ఈసారి సర్వే రిపోర్ట్ లో నలభై ఏడుకు నలభై లోపలి పడిపోతుంది. సాక్షాత్తు రాహుల్ గాంధీ ఓడిపోతుండనే ఆ రిపోర్ట్, సర్వే రిపోర్ట్ బయటకు వచ్చింది. సోనియా గాంధీ గారు కూడా నిల్చు నిల్చున్న పరిస్థితి లేదు వాళ్ళ రాయబరేలీలో. కాబట్టి వాళ్లకు ఆ అవకాశాలు లేవు, ఆశలు లేవు. కాబట్టి మనం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మన ఓటు వృధా అయినట్టే, గంగల కలిపినట్టే, బూడిదల పోసిన పన్నీరు అవుతుంది, ఏం లాభం లేదు. మీరు అదే భారతీయ జనతా పార్టీకి అభ్యర్థికి ఓటేయండి, కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. తప్పకుండా గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల కోసం ఇతోధికంగా నిధులు తీసుకొస్తాం. కేంద్రానికి కేంద్రానికి నుంచి రావాల్సిన అన్ని నిధులు ఈ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గానికి, అటు మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి అందిస్తాం. తప్పకుండా మనకు న్యాయం జరుగుతుంది, అభివృద్ధి వైపు పయనించడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్పించి కాంగ్రెస్ పార్టీకి ఏదో ఆలోచన చేస్తున్నారేమో. ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే, కాంగ్రెస్ ఎంపీ ఉంటే ఏం చేస్తాడు? అక్కడ కేంద్రంలో మళ్ళా మోదీ మోదీ ప్రభుత్వం దగ్గరికే, మోదీ నాయకత్వం దగ్గరికే పోవాల్సిన పరిస్థితి. కాబట్టి వాళ్లకు ఒక ఓటు వేస్తే మాత్రం దండం కట్టినట్టే. కాబట్టి మీరు మంచి ఆలోచన చేయండి. మోదీజీ ఇవాళ కేవలం భారతదేశానికి కాదు, మొత్తానికి విశ్వానికి, ప్రపంచానికి ఒక నేతగా ఎదిగిండు. ఆయన నాయకత్వం లేకపోతే భవ్య రామాలయ నిర్మాణం సాకారం అయ్యేది? ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఐదు వందల సంవత్సరాల తర్వాత హిందూ సమాజానికి రాముడు పుట్టిన గడ్డ మీద అయోధ్య నగరిలో సరయు నది తీరాన రామ మందిరం నిర్మించుకోవడానికి ఒక అవకాశం వచ్చింది కేవలం నరేంద్ర మోడీ కృషి వల్లనే.